Hi friends, welcome to Kushi YouTube Chanal. A P రాష్ట్ర వ్యాప్తంగా ఎంతో ఆసక్తికరంగా వేచి ఉన్న సూపర్ సిక్స్ పథకాలకైతే ఇప్పుడు మన ఏపీ గవర్నమెంట్ సీఎం చంద్రబాబు గారు ప్రత్యేకంగా మాట్లాడుతూ ప్రతి రైతుకు అయితే ఎంతో ఆసక్తికరంగా వేచి ఉన్న ఈ రైతు రుణమాఫీకి అయితే ఆసక్తికరమైన విషయాలను అయితే వెల్లడించడం జరిగింది. అంతేకాకుండా రుణమాఫీ డబ్బులు అనేవి ప్రతి రైతు ఖాతాలో జమ అవుతాయా లేదా, అసలు రుణమాఫీ ఉందా లేదా అన్న క్వశ్చన్ మార్క్ అయితే ఆన్సర్ అయితే ఇవ్వడం జరిగింది. వీడియోలోకి వెళ్ళి మొత్తం వివరాలను అయితే తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు స్మాల్ రిక్వెస్ట్, ఏపీ గవర్నమెంట్ నుండి వచ్చే ఎటువంటి చిన్న అప్డేట్ అయినా మెసేజ్ అయినా నేరుగా మీ మొబైల్కే నోటిఫికేషన్ రూపంలో కానీ లేదా మెసేజ్ రూపంలో కానీ అందాలంటే ప్రతి ఒక్కరూ ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా వీడియోని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి వీడియోని షేర్ చేయండి. ఎందుకంటే వారు కూడా ఈ ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకుంటారు. మనం మీకు ఏమాత్రం ఆలస్యం చేయకుండా వీడియోని అయితే స్టార్ట్ చేసేద్దాం. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతులంతా రుణమాఫీ క్వశ్చన్ మార్క్ అయితే ఆన్సర్ని అయితే వెయిట్ చేస్తున్నారు. మన వ్యవసాయ శాఖ అధికారి మంత్రి బ అచ్చెన్నాయుడు గారు అయితే ప్రత్యేకంగా మాట్లాడుతూ సీఎం చంద్రబాబు గారితో అదేవిధంగా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారితో మాట్లాడుతూ వ్యవసాయం గురించి, అంటే వ్యవసాయంలో ప్రతి ఒక్కరూ అంటే వ్యవసాయం చేసే ప్రతి ఒక్క రైతుకి ఈ పథకాలు అనేటివి వర్తింపాలని, వారు వాటిపై ఆధారపడి ఉంటారని, పట్టా పాస్బుక్ కానీ లేదా వారు గోల్డ్ లోన్ కానీ తీసుకొని ఉంటారు కాబట్టి ఖచ్చితంగా వాటిపై ఆసక్తికరంగా వేచి ఉండడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరికి మన అచ్చెన్నాయుడు గారు అయితే ప్రత్యేకంగా మాట్లాడుతూ సీఎం గారితో అయితే రుణమాఫీ మరియు అదేవిధంగా పట్టా పాస్బుక్ గోల్డ్ లోన్కి సంబంధించిన విషయాన్ని అయితే వెల్లడించడం అయితే జరిగింది. మన సీఎం గారు కూడా అదేవిధంగా ప్రతి ఒక్క వ్యవసాయం చేసే ప్రతి ఒక్కరికి ఒక రేషన్ కార్డు కలిగి ఉండి అదేవిధంగా వారైతే లక్ష రూపాయల వరకైతే రుణాన్ని మాఫీ చేయడం అయితే జరుగుతుంది. రుణం ఎంత తీసుకున్నప్పటికీ ఒక లక్ష రూపాయల వరకు అయితే మాఫీ చేయడం జరుగుతుంది. అంటే రుణం ఎంత తీసుకున్నప్పటికీ అంటే పట్టా పాస్బుక్ పైన అయితే బుక్ పైన అయితే అమౌంట్ అనేది వ్యవసాయ అంటే వారి పొలాన్ని బట్టి లోన్ అయితే ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా గోల్డ్ లోన్ అయితే మనం ఎంత గోల్డ్ పెట్టామో దాన్ని బట్టి గోల్డ్ లోన్ అనేది ఇవ్వడం జరుగుతుంది. రెండూ కలిపి వారు ఎంత తీసుకున్నప్పటికీ పది లక్షలు కానీ ఇరవై లక్షలు కానీ ఎంత తీసుకున్నప్పటికీ ఒక లక్ష రూపాయల వరకు అయితే ఏపీ గవర్నమెంట్ వ్యవసాయం నుంచి అంటే వ్యవసాయాలకు పట్టా పాస్బుక్ మరియు గోల్డ్ లోన్ సంబంధించి అమౌంట్ అనేది మాఫీ చేయడం అయితే జరుగుతుందని, త్వరలోనే ఒక కొత్త తేదీని ప్రకటన చేసి ప్రతి ఒక్కరికి వెల్లడించడం అయితే జరుగుతుందని, త్వరలోనే ఈ క్వశ్చన్ మార్క్కి ఆన్సర్ ఇవ్వడం కూడా జరుగుతుందని వెల్లడించారు. అంతేకాకుండా అచ్చెన్నాయుడు గారు వ్యవసాయ శాఖ మంత్రి గారు ప్రత్యేకంగా మాట్లాడుతూ వెల్లడించారు. త్వరలోనే కొత్త తేదీని ప్రకటన చేసి రుణమాఫీకి సంబంధించిన లేటెస్ట్ అప్డేట్ అనేది ఇవ్వడం జరుగుతుందని వెల్లడించారు. సో చూసారా అండి, ఇలాంటి మరెన్నో అప్డేట్స్ కోసం ప్రతి ఒక్కరూ ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా వీడియోని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి వీడియోని షేర్ చేయండి. Thank you for watching our video.